Hi guys, welcome to Dr. Vijay Vardhan channel. ఒక జాతకంలో హైయెస్ట్ డిగ్రీ ప్లానెట్ నుంచి లోయెస్ట్ డిగ్రీ ప్లానెట్ని మనం ఏం కారకాస్ అంటాం, వాటి గురించి తెలుసుకుందాం. సో ఒక జాతకం మీరు ఒక జాతక చక్రం వేసిన వెంటనే మీకు అన్ని గ్రహాలు ప్లస్ వాటి డిగ్రీస్ కూడా వచ్చేస్తాయి. సో ఇప్పుడు ఏమవుతుందంటే ఇందులో హైయెస్ట్ డిగ్రీ నుంచి లోయెస్ట్ డిగ్రీ వరకు కారకాస్ స్పెసిఫై చేయడం జరిగింది. సో హైయెస్ట్ డిగ్రీ ఉన్న ప్లానెట్ని మనం ఆత్మకారక అంటాం. అంటే ఆ జాతకానికి ఇప్పుడు మనం 30 డిగ్రీస్ ఉంటే ప్రతి హౌస్లో కదా, 360 డిగ్రీస్ అంటే 12 houses. So highest degree suppose 26, 27 or anything, I mean ఆ జాతకం మొత్తానికి సపోజ్ ఆ జాతకంలో కొన్ని గ్రహాలు 1-2 డిగ్రీస్లో ఉంటే 19 డిగ్రీస్ 1 హైయెస్ట్ అవ్వచ్చు. ఏదైనా సరే ఒక జాతకంలో హయ్యెస్ట్ డిగ్రీ ఉన్న ప్లానెట్ని మనం ఆత్మకారక ప్లానెట్ అంటాం. సో హయ్యెస్ట్ డిగ్రీ నుంచి నెక్స్ట్ హయ్యెస్ట్, నెక్స్ట్ హయ్యెస్ట్ అంటే లోయెస్ట్ డిగ్రీ వరకు, అంటే లోయెస్ట్ డిగ్రీ ప్లానెట్ని మనం ధరకారక అంటాం. సో ఈ విధంగా ఆత్మకారక నుంచి ధరకారక వరకు మనం based on the degrees the planet positioned in the horoscope. So ఇప్పుడు హయ్యెస్ట్ డిగ్రీ ప్లానెట్ ఆత్మకారక. ఆత్మకారకం ఏం ఇండికేట్ చేస్తుందంటే ఆత్మకారక indicates about your self. It indicates self first. అంటే మీరు జాతక చక్రం వేసిన వెంటనే చూసుకోండి, ఇప్పుడు 20 డిగ్రీస్, 26, 27, 28 వరకు, 29, 30 కదా. సో మనకు 26లో ఒక గ్రహం ఉందనుకోండి, ఆ గ్రహాన్ని మనం ఆత్మకారక ప్లానెట్ అనొచ్చు. సో ఆత్మకారక ప్లానెట్ ఏం ఇండికేట్ చేస్తుంది? Highest degree planet and indicate about self. And second one is అమాత్యకారక. అంటే అమాత్యకారక అంటే సెకండ్ హైయెస్ట్ డిగ్రీ ప్లానెట్. అది ఏం ఇండికేట్ చేస్తుందంటే కెరీర్ని ఇండికేట్ చేస్తుంది. సో నెక్స్ట్ భాతృకారక అంటే థర్డ్ హైయెస్ట్ డిగ్రీ ప్లానెట్ వచ్చి భాతృకారక. భాతృకారక ఏం చేస్తుంది? It indicates about your siblings, అంటే brother, sisters and father also భాతృకారక. And fourth highest degree అంటే ఆర్డర్లో, అంటే ఫస్ట్ హైయెస్ట్ అయిపోయింది, second highest, third highest and fourth highest degree planet వచ్చేసి మాతృకారక. అంటే మాతృకారక ఏం ఇండికేట్ చేస్తుంది? It indicates about your mother and education. And fifth highest degree అంటే ఆర్డర్లో హైయెస్ట్ డిగ్రీ ఆర్డర్లో ఫిఫ్త్ ఉన్న ప్లేస్లో ఇది పుత్రకారక. That means it indicates your children and your intelligence and your creativity. పుత్రకారక తీసుకోవచ్చు. నెక్స్ట్ సిక్స్త్ వచ్చేసి జ్ఞాతికారక అంటాం. జ్ఞాతికారక sixth highest degree planet in the ఆర్డర్లో.
అప్పుడు అదేం ఇండికేట్ చేస్తుందంటే డిస్కార్డ్, అంటే డిస్కార్డ్ కానీ డిసీజెస్ కానీ అండ్ స్పిరిచువల్ సాధన జ్ఞాతికారక ఇండికేట్ చేస్తుంది. ఇంకా లాస్ట్ సెవెంత్ అంటే లోయెస్ట్ డిగ్రీ ప్లానెట్. అంటే మన ఒక జాతకంలో చూసినట్టే సపోజ్ ఎవరి జాతకంలో అయినా సన్ కనుక 26 డిగ్రీస్లో హైయెస్ట్ డిగ్రీ ప్లానెట్ సన్ అయ్యి సపోజ్ మూన్ 4 డిగ్రీస్లో 5 డిగ్రీస్లో ఉందనుకోండి. So lowest degrees planet moon అయితే సో ధరకారక ప్లానెట్ అంటాం, అంటే లోయెస్ట్ డిగ్రీ ప్లానెట్. ఈ ఆర్డర్లో మనం చూస్తే కదా seventh highest or lowest degree planet వచ్చి ధరకారక. ఈ ధరకారక indicates your spouse and then marriage and your partnership in general. So ఈ విధంగా మనం ఆత్మకారక highest degree, second highest degree అమాత్యకారక, then third highest degree భాతృకారక, fourth highest degree మాతృకారక and fifth highest degree పుత్రకారక and sixth highest degree జ్ఞాతికారక and seventh highest degree వచ్చేసి ధరకారక కింద డివైడ్ చేయొచ్చు. సో ఇప్పుడు మనకు ఇంటెలిజెంట్గా మనం ఇంకా ఇప్పుడు మనం చూడాల్సింది ఏంటంటే it's a very important points ఏంటంటే ఇప్పుడు ఆత్మకారకాన్ని ఫస్ట్ మనం తీసుకుందాం. Will slowly learn everything. అంటే ఆత్మకారక నుంచి ధరకారక వరకు మనం లర్న్ చేద్దాం. అంటే దాన్ని బట్టి మనం అంటే ఒక జాతకం ఎలా ఉంటుంది, D9లో ఎలా ఉంటుంది, ప్లస్ మీరు పూర్వజన్మ కర్మ కూడా మనకి ఎలా ఈ ఆత్మకారక నుంచి ధరకారక ప్లానెట్స్ వల్ల అటాచ్మెంట్ ఉంటుంది ఎవరితో అని మనం తెలుసుకోవచ్చు. So that will see in next lessons and all. But ఈరోజు మనం ఏం చూద్దామంటే దీంతోపాటు ఇప్పుడు ఆత్మకారక ప్లానెట్ ఏ ప్లానెట్ అయితే మనకు ఎలాంటి రిజల్ట్స్ వస్తాయి చూద్దాం. సో ఇప్పుడు ఆత్మకారక ప్లానెట్ కనుక సన్ అయితే ఒక జాతకంలో సపోజ్ మీ జాతకం మీరు జాతక చక్రం వేసిన వెంటనే ఏ జాతకమైనా వేసిన చక్రం వేసిన వెంటనే సపోజ్ హైయెస్ట్ డిగ్రీ వచ్చి 27, లోయెస్ట్ డిగ్రీ వచ్చి సపోజ్ 2 డిగ్రీస్ 3 డిగ్రీస్ ఏదైనా అయింది అనుకుందాం. సో హైయెస్ట్ డిగ్రీ ఆ 27 డిగ్రీస్ ఆ 28 డిగ్రీస్లో ఉన్న ప్లానెట్ సన్ అయితే, అంటే ఆత్మకారక కనుక సన్ అయితే, అంటే హైయెస్ట్ డిగ్రీ ప్లానెట్ ఆ జాతకంలో ఉంటే ఆ పర్సన్ పూర్వజన్మ కర్మల వల్ల కొంచెం ఈగోయిస్ట్ పర్సన్గా పుట్టే ఛాన్సెస్ ఉంటుంది. సో ఆత్మకారక ప్లానెట్ కనుక సన్ అయితే ఆ పర్సన్ ఏం చేయాలి ఈ లైఫ్లో అంటే he should shed the ego. That means ఆ ఈగోని తీసేసి he has to lead a humble life. అంటే చాలా డౌన్ టు ఎర్త్ సింప్లిసిటీ తోటి హంబుల్గా ఉండడానికి నేర్చుకోవాలి. సో నేను మళ్ళీ రిపీట్ చేస్తున్నాను, ఆత్మకారక ప్లానెట్ కనుక సన్ అయితే the person should shed the ego and live a humble life. This the one. And ఇంకో ఇంపార్టెంట్ పాయింట్ కూడా నేను చెప్తానంటే, ఒకవేళ ఆత్మకారక ప్లానెట్ కనుక సన్ అయితే that person may not do any services to father in his life. అంటే ఈ లైఫ్లో ఫాదర్కి సర్వీస్ చేయాల్సిన అవసరం రాకపోవచ్చు. అంటే he might have fulfilled those things in the previous life itself. So ఆత్మకారక planet sun అయితే. నెక్స్ట్ ఒకవేళ హయ్యెస్ట్ డిగ్రీ ప్లానెట్ కనుక మూన్ అయింది అనుకుంది ఆ జాతకంలో. సో ఒకవేళ మూన్ కనుక ఆత్మకారక ప్లానెట్ అయితే the person ఏం నేర్చుకోవాలి ఈ లైఫ్లో అంటే he has to be caring and compassionate. So అంటే ఇతరుల పట్ల కేర్ చేయకుండా ఉండడం, అలాంటి క్యారెక్టర్ని షెడ్ చేసి he has to be caring and compassionate. And ఆత్మకారక moon ఉన్న వాళ్ళకి ఇంకో పాయింట్ ఏంటంటే they may not require do any services to mother. So అంటే వాళ్ళు అవన్నీ లాస్ట్ కర్మ అంటే లాస్ట్ ప్రీవియస్ జన్మలోనే ఫుల్ఫిల్ చేసి ఉంటారు. సో నెక్స్ట్ ఆత్మకారక ప్లానెట్ కనుక మార్స్ అయితే the person should be free from violence. అంటే ఎలాంటి వాయిలెన్స్ వెళ్ళకుండా అహింసా మార్గాన్ని ఎన్నుకోవాల్సి ఉంటుంది. సో ఖచ్చితంగా అహింసా మార్గాలోని ఈ జన్మలో నడవాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఆత్మకారక ప్లానెట్ బుధుడు కనుక అయితే the person has to control his speech. అంటే మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడుతూ ట్రూత్ఫుల్గా ఉండాలి, ట్రూత్ఫుల్గా హానెస్ట్గా ఉండడానికి ట్రై చేయాలి. నెక్స్ట్ ఆత్మకారక ప్లానెట్ జూపిటర్ అంటే గురువు కనుక అయితే the person has to అంటే గురువులను చాలా గౌరవించాలి, అంటే రెస్పెక్ట్ గురూస్. అండ్ ఫీమేల్లో అయితే రెస్పెక్ట్ హస్బెండ్, హస్బెండ్ని రెస్పెక్ట్ చేయాలి. And take care of children. So ఖచ్చితంగా పిల్లల్ని బాగా చూసుకోవాలి వాళ్ళు ఈ జన్మలో చేయాల్సిన. సపోజ్ ఒక వ్యక్తి జాతకంలో గురువు హైయెస్ట్ డిగ్రీలో ఉన్నాడు అంటే ఆత్మకారక గురువు అయితే the person has to respect పెద్దవాళ్ళని, గురువుల్ని గౌరవించడం, భార్య లేదా భర్తని గౌరవించడం అండ్ పిల్లల పట్ల చాలా కేర్ తీసుకోవడం చేయాలి. నెక్స్ట్ ఇప్పుడు వీనస్ కనుక ఆత్మకారక అయితే, వీనస్ కనుక ఆత్మకారక హైయెస్ట్ డిగ్రీ ప్లానెట్ జాతకంలో అయితే మంచి క్యారెక్టర్ ఉండాలి. He has to be devoid of lust. So మంచి క్యారెక్టర్ని బిల్డ్ చేసుకోవాల్సి ఉంటుంది ఈ లైఫ్లో ఒక వీనస్ కనుక హైయెస్ట్ డిగ్రీ ప్లానెట్ అవుతుంది. నెక్స్ట్ సాటర్న్ కనుక హైయెస్ట్ డిగ్రీ ప్లానెట్ అయితే, అంటే సాటర్న్ కనుక ఆత్మకారక అయితే you should not hurt anyone, అంటే ఇంటెన్షనల్లీ ఆర్ అన్ఇంటెన్షనల్లీ కానీ ఎవరిని బాధ పెట్టకుండా ఉండాలి ఒకటి. రెండవది ఇతరుల బాధలను సారోస్ కూడా నువ్వు పంచుకొని వాళ్ళకి హెల్ప్ చేసేటట్టుగా ఉండాలి. అంటే జాతకంలో కనుక సపోజ్ సాటర్న్ హైయెస్ట్ డిగ్రీ 28 29లో ఉన్నాడు అని అంటే you should not hurt anyone feelings, ఇతరులను బాధ పెట్టకుండా అండ్ ఇతరుల బాధల్ని సారోస్ని కూడా నువ్వు నీదిగా అనుకొని హెల్ప్ చేసి ముందుకెళ్ళాల్సి ఉంటుంది ఈ లైఫ్లో. ఇంకా నెక్స్ట్ రాహు కనుక ఆత్మకారక అయితే, అప్పుడు ఏంటంటే మనం చాలామంది చేత మోసపోవడం జరుగుతుంది. It's okay, I mean అది అయినా కూడా it's okay అనుకొని నేను it's a free from guilt, అంటే గిల్ట్ నుంచి లేకుండా క్లీన్ హార్ట్ తోటి లైఫ్ని లీడ్ చేయడానికి ట్రై చేయాలి. So Ketu is a liberation planet కాబట్టి కేతుకు మనం ఈ కారకాసులో ఇవ్వలేము. సో ఈ ఆత్మకారక ప్లానెట్ కనుక సన్ నుంచి, సన్ కానీ మూన్ కానీ, ఇప్పుడు చెప్పినట్టుగా మార్స్, బుధ, గురు, శుక్ర, శని, రాహు ఆత్మకారక ప్లానెట్స్ అయితే అవి మీరు పూర్వజన్మలో చేసినటువంటి కర్మ ఫలితంగా ఇవి హైయెస్ట్ డిగ్రీలో వచ్చి మీ జాతకంలో ప్లేస్ అయి ఉంటాయి. సో అప్పుడు ఖచ్చితంగా మీరు ఇలాంటి లైఫ్ని లీడ్ చేయాల్సి వస్తుంది. ఇలా అంటే ఇలాంటి లైఫ్ లీడ్ చేస్తే సక్సెస్ఫుల్ పర్సన్గా అవుతారు. సో అంటే మీ అలాంటి లీడ్ చేయాల్సిన సిచ్యువేషన్స్ కూడా మీరు లైఫ్లో ఎదుర్కోవాల్సి వస్తుంది. సో బేస్డ్ ఆన్ your ఆత్మకారక planet మీరు ఒక చార్ట్లో వేసుకొని మీ హైయెస్ట్ డిగ్రీ ప్లానెట్ చూసుకొని మీకు అది ఏ ప్లానెట్ అవుతుందో దాని ప్రకారంగా ఇంతకుముందు చెప్పినట్టుగా if you you know lead your life, you will definitely reach your great success.